విజయవాడలో వచ్చిన వరదలకు బాధ్యతగా నా వంతు C M relief fund twenty five thousand. అందరూ త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీ సుహానీనాథ్. నేను మా టీవీ చిన్ని సీరియల్లో లోహితగా నటిస్తున్నాను. ఈరోజు మన తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలతో వరదలు వచ్చి విజయవాడ, ఖమ్మం ఇలా చాలా ఊర్లు నీట మునిగి అక్కడ మన ప్రజలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. ఆపద అనేది ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో తెలియదు. కష్టాలు మనకి రావచ్చు. కనుక మానవత్వంతో మనకు వీలైనంత సహాయాన్ని అందిద్దాం. సినీ స్టార్లు, వ్యాపారవేత్తలు, సేవా సంఘాలు ఇలా ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద మనసుతో ఆదుకుంటున్నారు. అలాగే నేను నేను నటించి సంపాదించిన దానిలో కొంత ఇవ్వడం నా బాధ్యతగా భావించి సీఎం రిలీఫ్ ఫండ్కి నేను ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను. ఇది మీరందరికీ తెలియజేసి మన్ననలు పొందాలని కాదు, నాలా మీ పిల్లలకి అనిపిస్తే వాళ్ళు కూడా దాచుకున్న దాంట్లో కొంత ఇలా చేస్తారని ఆశిస్తూ అంతా త్వరగా కోలుకోవడాన్ని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, మీరు చేయాల్సింది నేను ఈ పక్కన పెట్టిన క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే అక్కడ సిఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ అని వస్తుంది. దానికి మీరు వీలైనంత సెండ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మీ శ్రీ సుహానీనాథ్. జై హింద్. నమస్తే.